నువ్వు కాదు ఫైనల్ నిర్ణయం తీసుకునేది, నువ్వు కాదు ఇమాజిన్ చేసుకునేది.
జరుహిత కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను మీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయకాలం లేచినది మొదలుకొని కూడా మన యేసయ్య మనల్ని కాపాడాడండి. మన ప్రయాణాలను దీవించారు, మన పనులను ఆశీర్వదించారు, మన ప్రతి పనిని కూడా ఆయన సఫలపరిచారు కదండి. ఈ రోజున దేవుని యొక్క కృపలేక ఎంతోమంది గతించిపోయారు. ఈ రాత్రి కాలంలో ఎంతోమంది దుఃఖిస్తున్నారు, బాధల్లో ఉన్నారు, హాస్పిటల్స్లో కొంతమంది ఉన్నారు. వారెవ్వరికీ లేనటువంటి ధన్యత, భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించారు. అందును బట్టి నేను దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ రాత్రి కాలంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఈ వాక్య భాగము అయిపోయిన తర్వాత మనందరి కొరకు ప్రార్థన చేయబడుతుంది. పేరు పేరున ప్రతిరోజు కొంతమంది కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం కదా. ఈరోజు కూడా ఎవరైతే ప్రార్థన రిక్వెస్ట్లు పెట్టి ఉన్నారో వారందరి కొరకు కూడా మేము ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాం కనుక ఆ ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనము, Matthew chapter 10 verse 29. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. Are not two sparrows sold for a penny? Yet not one of them will fall to the ground outside your father's care. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జీవితంలో చాలాసార్లు చాలామంది ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఏదైనా సమస్య ఎదురైందనుకోండి, ఇక వాళ్ళు దాన్ని వదిలిపెట్టేస్తారు, దానిపైన ఆశలు కోల్పోతారు. ఇక ఇది అవ్వదులే, ఇక దీంట్లో నుంచి మేము బయట పడములే, ఈ సమస్య మా నుంచి వెళ్ళిపోదు, లేదా మాకున్న ఇబ్బందులు ఇక తీరవు, ఇక అంతా అయిపోయింది నా జీవితంలో, సూసైడ్ ఒకటే లేదా ఆత్మహత్య ఒకటే శరణ్యం అని చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ఈ రాత్రి కాలంలో దేవాది దేవుడు సెలవిస్తున్న విషయం ఏంటో తెలుసా అండి? మన తండ్రి, మన దేవుని సెలవు లేక ఏ ఒక్క కార్యము కూడా జరగదు. మన జీవితంలో ఏది జరగాలన్నా చివరి నిర్ణయం దేవుని చేతుల్లో ఉంటది, కానీ ఒక మనిషి చేతిలో ఉండదు. మనుషులేదో నీకు హాని చేస్తారంటే నువ్వు భయపడకు. మనుషులేదో నిన్ను ఇబ్బందులకు గురి చేస్తారు, నీ పైన నింద వేస్తారని వారు ప్రకటించినప్పుడు నువ్వు భయపడకు. వాళ్ళెవరు చేయడానికి దేవుని చిత్తంలో ప్రతిదీ కూడా ఉంది. వాళ్ళు నీకెంత హాని చేద్దాం అనుకున్నా, ఆ అనారోగ్యం నిన్ను చంపివేయాలనుకుంటున్నా, ఆ అప్పుల బాధల వలన అపవాది నిన్ను కృంగదీసి మానసికంగా ఏదో ఒక టెన్షన్కి గురి చేసి నువ్వు సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపిస్తున్నా, ఆ యొక్క ట్రాప్లో పడిపోమాకు. ఈరోజు లేఖనాలు చాలా క్లియర్గా మాట్లాడుతున్నాయి. దేవుని యొక్క సెలవు లేకుండా ఆ రెండు పిచ్చుకలు కూడా నేలన పడవట. రెండు పిచ్చుకలు ఎంత అమ్మబడ్డాయంటండి? కాసుకు అమ్మబడ్డాయి. చాలా చాలా చీప్ కాస్ట్. రెండు పిచ్చుకల యొక్క విలువ చాలా తక్కువ. అటువంటి తక్కువ కాస్ట్ కలిగిన జీవి పైననే దేవుని యొక్క ఏముందట? కనుదృష్టి ఉందట. హల్లెలూయా. మరి ఈ పిచ్చుకల కంటే మనం శ్రేష్టము కాదా అని దేవుడు అంటున్నాడు కదా. ఈ పిచ్చుకల కంటే మీరు విలువైన వారు నాకు అని చెప్తున్నాడు కదా. వాటి మీదనే దేవునికి అంత కాన్సన్ట్రేషన్ ఉంది. వాటినే దేవుడు పరీక్షించి చూస్తున్నాడు అంటే మన పైన ఇంకెంత చూస్తాడు చెప్పండి? మనల్ని ఇంకెంత అపురూపంగా చూసుకుంటాడు చెప్పండి? అంతా అయిపోయింది, అంతా నా చేయి దాటిపోయిందండి, నేను అనుకుంది కూడా ఏది కావట్లేదు, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి, నా ఏజ్ అయిపోయింది, నాకు జాబ్ రాదు ఇంకా, లేదా నా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళ స్థితి అంతే, ఇక వాళ్ళ బ్రతుకు అంతే, వాళ్ళ భర్త మారడు, లేదా మా భర్త మారడు, నా కుటుంబం మారదు, దుర్వ్యసనాలకు గురైపోయారు వీళ్ళు, పాపంలో పడిపోయారు, వీళ్ళని మార్చడం ఎవరి వల్ల కాదు అని ఎవరైనా ఈ మాటలు చెప్పారనుకోండి లోకంలో, అమ్మ మీది కాదమ్మా ఫైనల్ డెసిషను, మీరు కాదమ్మా చెప్పాల్సింది, మీరు కాదమ్మా శాపాలు పెట్టాల్సింది, దేవుడు చెప్తాడు. What is the final decision అనేది దేవుడు చెప్తాడు. ఆయన సెలవు లేకుండా ఏది కూడా కాదు. ఒకసారి ఇమాజిన్ చేద్దాం ఈ యొక్క వాక్య భాగాన్ని, ఒకసారి ఇమాజిన్ చేయండి. ఒక రెండు పిచ్చుకలు ఒక కాసుకి మనమే కొన్నాం అనుకోండి. మనం కొన్న వ్యక్తి ఏం చేస్తాడు? ఆ పిచ్చుకల్ని కొన్న వ్యక్తి చంపడానికో మరి దేనికో ఉపయోగిస్తూ ఉంటాడు. అయితే ఒకవేళ ఆ కొన్న వ్యక్తి దాన్ని ఒక పంజరంలో పెట్టి పెంచుకోవచ్చేమో, లేదా కొన్న వెంటనే అవి ఎగిరిపోవచ్చేమో, లేదా అతని చేతిలో పడిన వ్యక్తికి అతనే జాలిపడి వాటిని వదిలేయొచ్చేమో. ఎన్ని ఉన్నాయి కారణాలు పిచ్చుకలు రక్షించబడడానికి, చాలా కారణాలు ఉన్నాయి. అదే మాట ఈరోజు వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, కొన్నంత మాత్రాన ఒక కసాయి వాని చేతికి పిచ్చుకలు వెళ్ళిపోయినంత మాత్రాన ఆ పిచ్చుకల జీవితం అయిపోయింది అనుకుంటే మీ యొక్క పొరపాటే. మనుషుల యొక్క ఆలోచన విధానము ఎప్పుడు కూడా అలాగనే ఉంటుంది. అంత అయిపోయింది, ఇక పిచ్చుకలు ఆ కసాయి వాని చేతిలోకి వెళ్ళిపోయాయి కదా, ఇంకోటి చంపేస్తాడు, ఆప్షన్ లేదు అనుకుంటారు. కానీ అక్కడితో అయిపోలేదు, అక్కడితో అయిపోలేదండి. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, అవి నేలలో పడాలన్న దేవుని యొక్క పర్మిషన్ ఉండాలట. హల్లెలూయా. ఈరోజు నీ జీవితం దేవునికి చాలా విలువైనది. నీ యొక్క నువ్వు జీవిస్తున్నటువంటి ఈ లోక సంబంధమైన జీవితంలో దేవుడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. నువ్వు కాదు ఫైనల్ నిర్ణయం తీసుకునేది, నువ్వు కాదు ఇమాజిన్ చేసుకునేది, నువ్వు కాదు నీ సొంత జ్ఞానం చేత ఆలోచించే డిస్కరేజ్ అవ్వాల్సింది.
అన్నీ అయిపోయాయండి, అన్నీ అయిపోయాయని అనొద్దు. ఏమనాలండి అంటే దేవుడు ఉన్నాడు. లాస్ట్ మినిట్లో కూడా దేవుడు ఏం చేయగలడు? అద్భుత కార్యం చేయగలడు. హల్లెలూయా. రోజు దుఃఖిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో, నా చేయి జారిపోయిందండి, ఇంకెప్పటికీ నాకు తిరిగి రాదు, నా చేయి జారిపోయిన జీవితం నాకు ఎప్పటికీ మరల తిరిగి రాదు, నా చేయి జారిపోయింది, ఉద్యోగం ఒక్క మార్కుతో పోయింది, చాలామంది దిగులు పడుతుంటారు, ఫెయిల్ అయిపోయాను బాధపడుతుంటారు, ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయి నేను జాబ్ను పొందుకోలేకపోయాను, అదేనా జీవితం, ఇంకా లేదా జీవితం? Yes, there is a beautiful life. ఖచ్చితమైన ఒక అందమైన జీవితం మీకోసం వెయిట్ చేస్తుంది. అప్పుడే అయిపోలేదు, నువ్వు అనుకున్నట్లు ఏది కాదు, నువ్వు అనుకున్నట్లు నీ ఆరోగ్యం క్షీణించదు, నువ్వు అనుకున్నట్లు నీ కుటుంబం ఏమీ కూడా పాడవదు, నువ్వు అనుకున్నట్లు నీ బిడ్డలు ఏమీ కూడా చెడ్డవారిగా మారరు. దేవుడు చాలా క్లియర్గా సెలవిస్తున్నాడు. ఆయన చివరి నిమిషంలో కూడా మార్చగల దేవుడు. ప్రార్థించు, దేవునికి ప్రార్థించు. ఆయన సెలవు లేకుండా ఏది జరగదు అంటున్నారు కదా. ప్రభువా, నీ సెలవు లేకుండా ఏది జరగదు కనుక మా జీవితాలు మార్చయ్యా, మా పాడైపోయిన బ్రతుకులను, అనారోగ్యంతో ఉన్న జీవితాలను, చేజారిపోయిన అవకాశాలను నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా, మీరే మార్చండి, మీదే కాబట్టి ఫైనల్ డెసిషన్ తండ్రి మీకు అప్పచెప్తున్నాం అని దేవునికి మనము హృదయపూర్వకంగా అప్పచెప్పినట్లయితే దేవుడు ఖచ్చితంగా తన యొక్క కార్యాలను మన ఎడల జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దిగులు పడకు, భయపడకు, దేవుని యందు విశ్వాసం ఉంచు. అవర్ డెసిషన్ మేకర్ పైన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు అనే విశ్వాసంతో, ధైర్యంతో ఎవరెన్ని చెప్పినా పట్టించుకోకు, ఎవరి మాటలు వినకు, ధైర్యంగా ముందుకు సాగు. ఈ మాటలు దేవుడు దీవించిన గాక. మీకోసం ప్రార్థన చేయడానికి మేము ఇష్టపడుతున్నాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ప్రతి ఒక్కరి కొరకు కూడా పేరు పెట్టి ప్రార్థన చేయబడతా ఉంది. May God bless you.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. మరి దేవుని యొక్క సెలవు లేనిదే, ఆయన యొక్క చిత్తము లేనిదే నీ పట్ల ఏ అపవాది క్రియ నీ పైన పనిచేయదు. నువ్వు అనుకుంటున్నావేమో నీ జీవితము ఈరోజు నీకు అనుకూలంగా లేదేమో అని, కానీ దేవుని చేతిలో నీ జీవితం పెడితే, ఆయన దేవునికి ఒక్క ఛాన్స్ ఇస్తే నీ జీవితాన్ని ఆయన మారుస్తాడని, మరి నీకున్న ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపిస్తాడని ఇంతవరకు కూడా మనం వాక్యాన్ని విన్నాం కదా. మరి దేవుని యొక్క చిత్త ప్రకారంగా నీ జీవితంలో నెరవేర్చబడులాగున, దేవుని యొక్క చిత్తమే నీ పట్ల సిద్ధించులాగున మనం ప్రార్థించుకుందాం. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, అయా మా గురించి మేము చాలా తక్కువగా అంచనా వేసుకుంటాం ప్రభా. అయా మరి తండ్రి, మీ యొక్క చిత్తము మా పట్ల ఉన్నతమైనదని, మీరు మా పట్ల ఉన్నతమైన ప్రణాళికలు, ఉద్దేశాలు కలిగి ఉంటారని, అయా మాకు తండ్రి ఇంకా ఈ స్థితి నా పరిస్థితి ఇంతే, మా బ్రతుకులు ఇంతే అని ఎప్పుడు కూడా మేము అనుకోకుండా అయ్యా మరి తండ్రి మీకు మా యొక్క జీవితాన్ని సమర్పిస్తే తండ్రి మీ యొక్క మాటనే తండ్రి మా జీవితంలో నెరవేరుస్తారని, మీ చిత్త ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తారని, మాకు తండ్రి కొన్ని అవకాశాలను కల్పిస్తారని ప్రభువా వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అవును తండ్రి, మా జీవితం గురించి మేము ఆలోచించుకునేవి తక్కువగానే ఉంటాయి, కానీ ప్రభా మీకు మా పట్ల ఉన్న ఉద్దేశాలు, ప్రణాళికలు తండ్రి గొప్పవిగా ఉంటాయి నా ప్రభా. మీకు స్తోత్రాలు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు వారికి ఉన్న సమస్యలను బట్టి, వారికి ఉన్న ఇబ్బందులను బట్టి మొరపెడుతున్నారో వారి యొక్క మొరలను వినే దేవుడవు తండ్రి. అయ్యా మరి తండ్రి శ్రమలో నుండి విడిపించే దేవుడవు, వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య నుండి, వారికి ఉన్న ప్రతి ఒక్క అక్కరను తండ్రి మరి తీర్చే దేవుడు అని తండ్రి అయ్యా మరి నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాము. ఈ సమయంలో బిడ్డల పేర్లు పెట్టి ప్రార్థిస్తుండగా ప్రభ వారి అవసరతలు తీర్చమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ సమయంలో కల్పనా ప్రసాద్ గారుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి వారి యొక్క కుటుంబంలో తండ్రి, మీ యొక్క రక్షణ కార్యాన్ని మరి తండ్రి జరిగించండి ప్రభా. వారికి మారు మనసును అనుగ్రహించండి. ఇచ్చిన అయ్యా మరి బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తున్నాం. బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి. అయ్యా మరి తండ్రి బీటెక్ అయిపోయి మరి ప్రభా జాబ్ కొరకు మరి తండ్రి ప్రయత్నిస్తున్న మంచి జాబ్ను బిడ్డకు అనుగ్రహించండి. అదే విధంగా జరుహిత కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను మీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్టడీ విషయంలో మీరే సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభా ఉమాదేవి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ యొక్క కృప, మీ యొక్క కనికరము వారిపైన ఉంచండి ప్రభా. మల్లేష్ గారిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా వారు ప్రార్థించిన ప్రార్థన అంతటికి సమాధానాన్ని దయచేయండి దేవా. వారి యొక్క తండ్రి భార్యకు మారు మనసును అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభువ మరి తండ్రి సుశీల గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, మీ యొక్క సహాయం వారికి దయచేయండి, వారి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. ఇచ్చిన బిడ్డలను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా ప్రభా మీ యొక్క తండ్రి కృపలో వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. ఉమా గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుమారుడు రవి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క కృప, మీ యొక్క కటాక్షము వారిపైన ఉంచండి ప్రభా. బిడ్డ చేస్తున్న బిజినెస్ అంతటిని మీరు దీవించండి ప్రభా. అయా రక్షణను, మారు మనసును వారికి దయచేయండి. అనుషాను మీరు జ్ఞాపకం చేసుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభా ఈ సమయంలో స్రవంతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. యవ్వన బిడ్డలుగా ఉంటుండగా ప్రభా మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభా కృపమ్మ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క కృప ఆ బిడ్డ పైన ఉంచండి దేవా. వారి కుమారులు, వారి కుమార్తెలు, వారి యొక్క మనవళ్ళు అందరూ కూడా రక్షించబడినట్లుగా సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభువ మరి బిడ్డ రాంబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి తండ్రి, సహాయము దయచేయండి. బిడ్డ కుటుంబాన్ని మీరు కట్టండి ప్రభా.
భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలను తొలగించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా హరిత గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, కృప చూపించండి. ఆ బిడ్డకు తండ్రి మీరు తోడుగా ఉండండి, మీ సన్నిధిని బిడ్డతో ఉంచండి. స్వాతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, కృప చూపించండి దేవా. ఇచ్చిన కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకోండి, భర్తకు మారు మనసును అనుగ్రహించండి. వారి కుటుంబం అంతా ప్రభా మిమ్మల్ని బట్టి ఆనందించే భాగ్యము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా కల్పన గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా వారి యొక్క కుమారుడు, వారి యొక్క కుమార్తె తండ్రి అయా మీ యొక్క కాపుదలలో భద్రముగా ఉండునట్లుగా సహాయము దయచేయండి ప్రభా. కుటుంబం అంతా వారి రక్త సంబంధికులంతా ప్రభువా రక్షణ పొందుటకు సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా ప్రభా ఇంకా ప్రభా ఎటువంటి అయా సమస్యల చేత బిడ్డలు ఉన్నారో ప్రతి బిడ్డ నిమిత్తము ప్రార్థిస్తున్నామయ్యా. ఆర్థికంగా బిడ్డలను మీరు బలపరచండి, అప్పుల భారాల నుండి కూడా విడుదల దయచేయండి. అప్పు తీసుకునే బిడ్డలుగా కాదు గాని అప్పు ఇచ్చే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. వారు అనుకుంటున్న ప్రయత్నాలు, వారు చేస్తున్న ప్రతి ఒక్క ఆలోచనను ప్రభువా తండ్రి మీకు అనుగుణంగా తండ్రి మీ యొక్క చిత్త ప్రకారంగా జరుగునట్లుగా సహాయము దయచేయండి. ఏ పని వారు తలపెడుతున్నటువంటి ప్రతి ఒక్క పనిలో మీరు వారికి తోడుగా ఉండండి ప్రభా. అదే విధంగా ఈ రోజున ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో బాధపడుతున్నారో, శరీరములో తండ్రి ఎటువంటి రుగ్మతలతో బిడ్డలు ఉన్నారో తండ్రి మీరు సహాయము దయచేయండి. శారీరక బలహీనతను కొట్టివేయండి ప్రభా. అయా మీ యొక్క బలాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయా స్వస్థపరిచే దేవుడవు నీవే. ఈ రోజున అయా పక్షవాయువుతో మంచాన పడి ఉన్నటువంటి బిడ్డలు మరి తండ్రి అయా లేవలేని స్థితిలో, కూర్చోలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధులను బట్టి, అదే విధంగా నా తండ్రి యవ్వన వయస్సులోనే ప్రభా ఎటువంటి మరి ప్రభా బిడ్డలు వ్యాధులతో బాధపడుతున్నారో ప్రతి యవ్వన బిడ్డకు కూడా నా తండ్రి మీరు సహాయం చేయండి. వారిని లేవనెత్తండి. మైగ్రేన్ తలనొప్పితో, కిడ్నీ సమస్యతో అయా మరి తండ్రి అయా గర్భసంచి సమస్యలతో మరి ప్రభా ఇంకా తండ్రి సంతానము లేని సమస్యలతో ఎందరైతే బిడ్డలు మీ సన్నిధిలో మొరపెడుతున్నారు వారి మొరను మీరు ఆలకించండి తండ్రి. అయా తండ్రి మా మొరను వినే దేవుడవు తండ్రి, ఎప్పుడు కూడా మమ్మల్ని త్రోసివేసే దేవుడవు కాదయ్యా. నీ యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రమును త్రోసివేసే దేవుడవు కాదు నా తండ్రి. ఈ సమయంలో ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగించండి. ప్రతి బిడ్డకు సంపూర్ణ విడుదల దయచేయండి. అయ్యా మానసికంగా శారీరకంగా మీరే వారిని బలపరచండి ప్రభ. భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలను తొలగించండి. సంపూర్ణ ఆనందముతో ఆ కుటుంబం అంతా ఉండునట్లుగా కృప చూపించండి. అయ్యా మరి దేవా ఎందరైతే బిడ్డలు ఈ రోజున ప్రయాణాల్లో ఉన్నారో ఈ రాత్రికాల సమయంలో మరి ప్రభా ఏ వాహనములో బిడ్డలు వెళ్తున్నా వారికి తండ్రి మీ యొక్క ప్రొటెక్షన్ దయచేయండి దేవా, మీ యొక్క కాపుదలను వారికి అనుగ్రహించండి తండ్రి. అదే విధంగా నా ప్రభ నైట్ డ్యూటీ చేసుకుంటున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి ప్రభ. క్షేమకరంగా అయా వారికి తండ్రి మీ యొక్క దేవదూతల కావలిని ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభువ రాత్రికాల సమయంలో ఒకవేళ ఒంటరిగా ఉంటున్న ప్రతి బిడ్డకు మీరే తోడుగా ఉండండి. మీ యొక్క తండ్రి అయ్యా నిత్యము తండ్రి మీ సన్నిధిని వారితో ఉంచండి. దేని గురించి భయపడకుండా, దేని గురించి చింతపడకుండా, దేని గురించి ఆలోచించకుండా మీ వాక్యము చేత వారిని మీరు బలపరచండి తండ్రి. అదే విధంగా నా ప్రభువ అయ్యా ఎందరైతే బిడ్డలు నిద్ర పట్టక ఉన్నారో ప్రభు వారికి మంచి నిద్రను దయచేయండి ప్రభువ. అవును తండ్రి, యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేల్కొందునంటున్నావు తండ్రి. దావీదు భక్తుడు అయ్యా కీర్తిస్తున్నాడు. అట్టి రీతిగా ప్రతి బిడ్డ కీర్తించినట్లుగా కృప చూపించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలకు తండ్రి మీ యొక్క కాపుదల దయచండి, యవ్వనస్తులకు మీ యొక్క కాపుదల దయచండి అయ్యా. మరి తండ్రి నిత్యము అయితే తల్లిదండ్రులు కాపు కాయలేరు నాయన, మీ యొక్క సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. మీరు నిత్యము కునుకని దేవుడవు, నిద్రపోని దేవుడు అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డ చుట్టూ కంచెను కాపుదలను మీరు దయచేయండి అయ్యా. వారి గృహము చుట్టూ మీ సన్నిధిని ఉంచండి నా తండ్రి అయ్యా. మరి తండ్రి దేని గురించి చింతపడకుండా మరి ప్రభా ప్రతి విషయంలో మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా, మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా, మీకు మొరపెట్టే బిడ్డలుగా, మిమ్మల్ని కీర్తించే బిడ్డలుగా ప్రతి బిడ్డలను మీరు నిలవబెట్టుకోమని ప్రభా. వారికి వచ్చిన కష్టాన్ని బట్టి దుఃఖించక నా దేవుడు నాకు సహాయకుడు, నన్ను ఖచ్చితంగా ఈ కష్టం నుంచి తప్పిస్తాడు అన్నటువంటి ధైర్యాన్ని, అటువంటి నమ్మకాన్ని ప్రతి బిడ్డకు మీరు కలగజేయమని, విశ్వాసముతో ముందుకు అడుగులేసే కృప మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థనంతటిని మీ పాద సన్నిధిలో చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామంలో ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మరి ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం, ప్రార్థన చేసుకున్నాం. ఈ యొక్క ప్రార్థన వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా మీరు ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయవలసిందిగా దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు కామెంట్స్ రూపంలో కానీ మరి కాల్ చేసి మీ యొక్క అవసరతలు తెలిపితే మీ నిమిత్తము ప్రార్థించడం జరుగుతుంది. May God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.